మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Nalleru. నల్లేరును భారతీయ సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తున్నారు. దీనిని సంస్కృతంలో వజ్రవల్లి అంటారు. ఇది మన telugu రాష్ట్రాల్లో అన్ని చోట్ల లభిస్తుంది. ఈ తీగజాతి మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. కానీ ఇందులో ఉన్న ఔషధ గుణాల గురించి దాదాపు చాలా మందికి తెలియదు. ఈ మొక్క పల్లెటూరులో నివసించే వారికి బాగా తెలుస్తుంది. ఇది డొంకల మీద, చెట్ల మీద అల్లుకుంటుంది. ఇది 4 పలకల కాడల వలె ఉంటుంది. కనుపుల వద్ద ఆకులు ఉంటాయి. దీని తొక్క తీసేటప్పుడు చేతికి నూనె రాసుకుని తీయాలి, ఎందుకంటే కొంచెం దురద పెడుతుంది. ఈ నల్లేరులో కాల్షియం ఆక్సలేట్, విటమిన్ సి అధికంగా ఉంటాయి. ఈ నల్లేరుతో పల్లెటూర్లలో అనేక వంటలు చేస్తారు. కొన్ని రోగాలకు ఔషధంలా వాడతారు. ఈ నల్లేరును పచ్చడి, పులుసుకూర, రొట్టెలు చేసుకుని తింటారు. ఇలా తినటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. ఈ nalleru గనుపులలో లోపలి గుజ్జును ఔషధంలా ఉపయోగిస్తారు. విరిగిన ఎముకలను సైతం అతికించే శక్తి ఈ నల్లేరుకు ఉందని నిపుణులు చెప్తున్నారు. విరిగిన ఎముకలు అతుక్కోవటానికి nalleru రసం బాగా పనిచేస్తుందని, nalleru రసం పద్ధతి ప్రకారం స్పూన్ తింటుంటే ఎముకలు అతుక్కుంటాయని పరిశోధనల ద్వారా నిరూపింపబడింది. కేరళలో కీళ్ళ నొప్పులకు ఈ nalleru కాడలను నెయ్యిలో వేయించి గుజ్జును పాలలో కలిపి త్రాగుతారు. అదేవిధంగా వారు ఈ కాడల గుజ్జును విరిగిన ఎముకలపై పైపోతగా రాసి వైద్యంలో ఉపయోగిస్తారు. నల్లేరును పొయ్యి కొమ్ములో ఉడికించి వాటిని దంచి రసం తీసి ఆ రసములో సమానంగా ఆవు నేతిని కలపాలి. ఈ మిశ్రమాన్ని నెయ్యి మాత్రమే మిగిలే వరకు చిన్న మంటపైన మరిగించాలి. ఈ నేతిని నిలువ చేసుకుని ప్రతిరోజు 2 పూటలా ఒక చెంచా నెయ్యిని ఒక కప్పు గోరువెచ్చని ఆవు పాలతో కలిపి త్రాగాలి. ఇలా చేయటం వల్ల విరిగిన ఎముకలు అతుక్కుంటాయని నిపుణులు చెప్తున్నారు. కొండనాలుక, కోరింత దగ్గుకు nalleru గనుపులు తెచ్చుకొని పైతోలు తీసివేసి లోపలి గుజ్జు గీసి ఆ గుజ్జుకు 3 రెట్లు బియ్యం కలిపి తగినన్ని నీటితో రోట్లో వేసి మెత్తగా నూరాలి. ఆ నూరిన ముద్దతో రొట్టెల కాల్చి తింటే కొండనాలుక, కోరింత దగ్గు తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. బంగ్లాదేశ్లోని గారో తెగవారు నల్లేరును బాగా ఉపయోగిస్తారు. ఈ నల్లేరుతో విరిగిన ఎముకలు అతుక్కుంటాయని వారు బాగా ఈ తీగజాతి మొక్క నల్లేరును ఉపయోగిస్తారు. అందుకే దీనికి అస్థి సంహారక అనే పేరు వచ్చింది. అస్థి సంహారక అంటే ఎముకలను రక్షించేది అని అర్థం. ఇది ఎముకలకు బలాన్ని ఇస్తుంది. నల్లేరుతో చేసిన పచ్చడి తింటే మలబద్ధకం తగ్గుతుంది. నల్లేరును వంటలలో ఉపయోగించటం వల్ల ఆస్తమా, అరుగుదల సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, మొలల సమస్యలు రావని నిపుణులు చెప్తున్నారు. ఈ నల్లేరులో anti bacterial, anti fungal, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. అంతేకాదు, ఈ nalleru క్యాన్సర్ కణాలను నిరోధిస్తుంది. nalleru ఆకులను నీడలో ఎండించి చూర్ణం చేసుకుని వాడితే అజీర్తి తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. ఈ మొక్క ఎక్కడైనా బ్రతుకుతుంది. విరిగిన కనుపులు భూమిలో నాటినా వెంటనే బ్రతుకుతుంది.
గాలిని ఆహారంలా తీసుకుంటుంది. ఈ చెట్టుకు చావు లేదు. మీరు నీరు పోయాల్సిన పని లేదు. తాటి చెట్టుకు అల్లుకున్న నల్లేరును వాడకూడదు అని నిపుణులు చెప్తున్నారు. ఈ nalleru గురించి తెలియకపోతే నిపుణుల సలహాపై తెలుసుకుని వారి సలహా ప్రకారం ఉపయోగించాలి. ఆయుర్వేద నిపుణులు ఈ నల్లేరును ఔషధంలా ఉపయోగిస్తారు. మీకు తెలియకపోతే వారి సలహా తీసుకుని ఉపయోగించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.